నమస్కారం తెలియజేస్తాను జరిగే దిపెస్ట్ మొదలైన కరెక్ట్ చేసి బట్ నా వ్యూ మాత్రం చెప్తాను నేను బ్రాహ్మణ సంఘాలు బ్రాహ్మణ సంఘం బ్రాహ్మణుడు అనే వర్డ్స్ ఏడానికి చాలా బాగుంటుంది బ్రాహ్మణ సంస్థ బ్రాహ్మణ సంస్థలు బ్రాహ్మణ సంఘాలు ఒక లేని చేయడానికి కంచర్య చేయని సెక్యూరిటీ సంఘానికి ఒక వ్యవస్థ ఉంది సంఘానికి ఒక నిర్బంధం ఉంది కొన్ని రూల్స్ ఉన్నాయి వాళ్ళు కలిసినట్టుగా రెట్టు ఒక పనిచేస్తారు బ్రాహ్మణుని నిలబెట్టి వీడికి గట్టించాలి అంటే బ్రాహ్మణే వాడిని గడిచారు బ్రాహ్మడు జారిపోతున్నట్లాంటి వాడు చేతులు తీయడం అబ్బాయి పెట్టడం అంటాడు ఏ వేరే కూడా చేయాలి అటువంటి పరిస్థితి అందరూ కలిసి ఉండి కనీసం ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు ఓటు జనాభా మన తీసుకుపోయి ఒక డాటా తయారు చేసి ఒక గవర్నమెంట్ ముందర మాట్లాడి పడేస్తే వాళ్ళు మనకి ఎందుకు చేస్తారు ఇన్ని ఓట్లు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ సంఘానికి ఓట్లు అని అక్కడ మాట్లాడితే మన స్ట్రెంత్ ఇంతమంది గ్రామాల తెలంగాణలో తెలుస్తుంది ఇంతవరకు కూడా ఒక బ్రాహ్మణ సంఘం ఆ సంఘం వద్ద పది ఇరవై మంది యాభై మంది ఎవరి దగ్గర తెలంగాణ వరింత మొదటి మనం చేస్తున్న దౌర్భాగ్యం

కాకపోతే నేను ఎప్పుడు మన సంఘం మీటింగ్లకు ఎప్పుడు నేను రాలేదు దానికి ఫీలైనప్పుడు తప్పకుండా తప్పకుండా రావడం ప్రయత్నం మన సంఘాన్ని ఎట్లా ముందు తీసుకోపోదాం మన సంఘ అవసరం ఉన్న చిన్న పెద్ద ఏదైనా ఇప్పుడు అయినప్పుడు మాత్రం నేను తప్పకుండా నా వంతు సహకారం తప్పకుండా అందిస్తాను మనకి ఇక్కడ ఒక సంఘ భవనం లేదు ఒకటి గు చాలా పెద్దగా ఉన్నాయి కార్యక్రమాలు జరుగుతుంటాయి గడిచారంలో అట్లా ఏదైనా చేసుకుందామంటే నేను నా వంతు సహకారం ఎక్కడ నా వరకు నేను ఏం చేయాలి